Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జిల్లా స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ కు ఎంపికైన శ్రీ మాసినేని పాఠశాల విద్యార్థులు. పెద్దవడుగూరు మండల జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన చెకుముకి టాలెంట్ టెస్ట్లో మాసినేని స్కూల్ మండల స్థాయి పోటీలో పాల్గొని మొదటి బహుమతిని గెలుచుకుంది. జిల్లా స్థాయికి ఎంపికైన విద్యార్థులు 23న అనంతపురం జరిగే జిల్లా స్థాయిలో జరిగే చెకుముకి టాలెంట్ టెస్ట్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖాధికారి మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, పెద్దవడుగూరు ప్రతిభావంతులైన విద్యార్థులకు బహుమతులు మరియు సర్టిఫికెట్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ మాసినేని స్వాతి, మాసినేని అమరేంద్ర, స్కూల్ ప్రిన్సిపల్ కళ్యాణం శంకర్, స్కూల్ ఇన్ఛార్జ్ జొన్న పవన్, చంద్రశేఖర్ రెడ్డి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొని నాగ చైతన్య 10వ తరగతి, ఆదిత్య 9వ తరగతి, అమర్నాథ్ తేజ 8వ తరగతులను అభినందించారు. అనంతరం బుధవారం పాఠశాలలో ఉపాధ్యాయ సిబ్బంది అభినందించారు.